ఇంత నీచంగా గెలుపు కూడా ఇంత నీచంగా చెప్తే నాయన. ఈసారి మనము కాబట్టి గెలుపుకి ఏం కావాలి అనే దానికి ఒకటే సమాధానం, ఇంతవరకు ఏం జరిగిందో జరగకూడదు, అంతేనా? ఇంతవరకు ఏం జరిగింది? हमारा పూరే వాడు బీజేపీకి ఇచ్చుకోయే అంటారు, అరవై మీరు అవుతారు. అంటే దాని అర్థమైందంటే నేను వేరే పార్టీకి అయ్యా బాగుంది, బీజేపీ ఇస్తున్నావా లేదా అనేది ముఖ్యం. ఇంటి ఇంటికి ఇంటి ఇంటికి అందరూ వెళ్ళి తిరిగి అస్సలు మొత్తం ఎన్ని ఓట్లు ఉన్నాయో అందరూ ఆ రోజు పోలింగ్ బూత్కి రావాలి, వాళ్ళు ఓట్లు వేయాలి. అది రావాలంటే ముందు జోష్ మీలో ఉండాలి. మీరు జోష్గా తిరిగితే ఓటర్లకి జోష్ వస్తుంది, అమ్మా ఈసారి ఖచ్చితంగా నెగ్గుతాం, నేను చేసేది నేను చేస్తున్నాను, గ్రౌండ్ లెవెల్లో మీరు చేసేది మీరు చేయాలి. ఎందుకంటే నేను గ్రౌండ్ లెవెల్లో మీ లెవెల్లో పని చేయలేను. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క దాయిత్వం ఉంటుంది. అర్థమైందా? కాబట్టి మీరందరూ ఈసారి మీ మీ పోలింగ్ బూత్లలో రెండు ముఖ్యమైన పనులు. ఒకటి, ఎట్టి పరిస్థితుల్లో అందరితో లేపించాలా, ఓట్లు వేయించాలి. రెండోది, రిగ్గింగ్ జరగనీయకుండా అక్కడ ఏదన్నా కనుక సమస్య ఉంటే కనుక కొన్ని నంబర్లు పంపించేస్తాం అందరికీ. ఆయా ఏరియాలల్లో ఒక టీంని పెడతాం. ఏ మాత్రం రిగ్గింగ్ జరుగుతుందన్నా కూడా ఇమీడియట్గా అక్కడ రిగ్గింగ్ ఫోటో తీసి టెక్స్ట్ చేసి పంపించేసేసారు. వెంటనే వస్తా, నేను వస్తాను, ఇంకొక టీంని పెడతాను, వచ్చేస్తాను మేము. కానీ ఈసారి మీరు ఎంత ఫాస్ట్గా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే 10-15 నిమిషాలు అక్కడ ఉండడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఈసారి నమ్మాలి, నేను మీతో ఉన్నా, ఇది గెలుచుకొని పోతున్నాం మనం. అర్థమైందా? డిసైడెడ్. జూన్ 4th మన రిజల్ట్ గెలిచింది మనం వినాలి. జూన్ 5th జైత్రయాత్ర తీయాలి.
అందరి దగ్గర ఫోన్ నంబర్ అయితే ఉంది కదా.
హాట్ లైన్స్ వేరే దిద్దాం. ఆ దినం ఎలక్షన్ కమిషన్కి ఉన్నా కూడా దానికి సంబంధం లేకుండా హాట్ లైన్లు మనం దిద్దాం. కాల్ సెంటర్ లాగా 20-30 నంబర్లు పెడతా. ఫోన్ చేయగానే ఎవడో ఒక టక్కా టక్కా ఎత్తుతుంటాడు, రాసుకుంటూనే ఉంటాడు. మా వరకు ఇన్ఫర్మేషన్ పెట్రోలింగ్ మేము ఎక్కడ తిరుగుతాం మాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. నేను దగ్గరలో ఉంటే నేను వస్తా, లేకపోతే 200 మీటర్స్లో టెంట్ ఉంటుంది కదా, ఆడ 15 మందిని పెడతా. అర్థమైందా? ఫోన్ చేయగానే అక్కడ వాళ్ళు వచ్చేస్తారు. ఈసారి ఎంతమంది యూట్యూబర్స్ ఉన్నారో యూట్యూబర్స్ అందరికీ ఒక విన్నపం, నేను సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఇండియాకి అప్లై చేసుకుంటే వాళ్ళు ఒకటే అన్నారు, ఎంతమంది అయినా యూట్యూబర్స్కి మేము పర్మిషన్ ఇస్తాము, మీరు వచ్చి ఎలక్షన్ కమిషన్ అప్లికేషన్ పెట్టుకోండి అన్నారు. పెట్టుకోండి, అందరు యూట్యూబర్స్ పెట్టుకోండి, అందరు ప్రెస్ మీడియా వాళ్ళు పెట్టుకోండి. పర్మిషన్ మీ హక్కు మీకు ఇవ్వాలి. రాజ్యాంగం 5 మీద నడుస్తుంది, అందులో ప్రెస్ ఒకటి, మీకు హక్కు ఉంది. ఇప్పటి నుంచి అప్లై చేసుకోండి. నాకు ఎలక్షన్ కమిషన్ ఆ పర్మిషన్ ఇచ్చింది, మీరు అప్లై చేసుకోండి. అసలు మొత్తం మైనారిటీ బూతుల దగ్గర పెట్టుకొని నిలబడండి. అర్థమైందా? ఈసారి ఏం జరుగుతుందో ఈ యూట్యూబర్స్ అందరూ బయటికి తీసుకొచ్చిందంటే మీరు ఒక చరిత్ర సృష్టిస్తారు. పెద్ద కష్టమేం కాదు. అర్థమైందా? అందరు యూట్యూబర్స్, ప్రెస్, అందరు ఉంటారు ఈసారి. బిందాస్గా అందరినీ తెప్పించాలి, ఓట్లు వేయించాలి. ఏం ప్రాబ్లం ఉన్నా కూడా హాట్ లైన్ నంబర్ సప్లై చేస్తాం, మాకు ఫోన్ చేయాలి. యూట్యూబర్లు కూడా ఉంటారు. ఇంకేం ఖతం, ఖేల్ ఖతం, దుకాన్ బంద్ ఈసారి. ఓకేనా? బయలుదేరినా నేనైతే మరి ఇంకా ఇంకొక మీటింగ్ ఉంది.
ఓకేనా? గట్టిగా చెప్పండి.
ఓకే.
అక్క అక్క మన తర్వాత టింకు, ఈయనేమో ఇక్కడ శక్తి కేంద్ర ఇన్ఛార్జ్ కేసింగ్, రమాకాంత్, వీళ్ళు ముగ్గురు సీనియర్స్ ఉన్నారు. అందరు కలిసి చూసుకుంటారు మీరు.
बुढ़े लोग देखो, उन औरत है, बोलने का बोलने दो।
अगर हमको सुनने का सब्र नहीं है, क्या करेंगे हम जीवन में? आप बताएं।
उन ఒంటరి महिला है, उसको भी क्या नहीं। हम बुढ़े हैं दो जने, पिंची नहीं, क्या भी नहीं, कैसा जीते हम दोनों बुढ़े लोग? थोड़ा सहारा तो दे।
చెప్పండి చెప్పండి. No, let her talk. Come, get up.
माता जी, आपका नाम?
चंद्रकला है मेरा नाम।
जी, 10 साल से जो बीआरएस ने जो పెన్షన్ ఇస్తాను ఎవరైతే, హిందీయా తెలుగు?
తెలుగు.
ఇస్తాని బంద్ చేశారు. ఎప్పటి నుంచి? సంవత్సరం అవుతుందా?
ఏమో, నేను అసలు పెట్టనే లేదు.
ఆసరా పెన్షన్ పెట్టలేదు.
పెట్టమని రాజేష్ గారు చెప్పారు కానీ నేను పెట్టలే అప్పుడు బయటికి వెళ్ళాను.
బీజేపీ తరఫు నుండి అటల్ పెన్షన్ అని ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉందమ్మా. ఇది మేము ప్రచారం చేస్తున్నాం, మాతో ఉన్న వాళ్ళందరికీ కూడా చేయించాం. కానీ ఇంతకాలం 10 ఇయర్స్ నుంచి ఈ గవర్నమెంట్ దాన్ని బయటికి రానివ్వలేదు. వాస్తవం, మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా.
చెప్పండి.
కానీ చాలా మందికి మేము బీజేపీ నుండి అటల్ పెన్షన్ అని ఉంటుంది, అందరికీ వర్తిస్తుంది. 55 ఇయర్స్ అబవ్ వాళ్ళకి వర్తిస్తుంది. మీరు కూడా దాన్ని ఎన్రోల్ అంటే ఎక్కడి నుంచి అయితే మనకు ఆన్లైన్ కనెక్టివిటీ ఉంటది కదా, ఆ కనెక్టివిటీ తీసేసింది ప్రభుత్వం.
పోనీ అదైనా కావాలి కదా మాకు. మేము చదవలేదు, ఏం లేదమ్మా.
ఉండమ్మా, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. That's too technical. ఇంకో మాట చెప్తా.
నేను చెప్తా, బావిలో నీళ్లు ఉన్నాయి, బావిలో నీళ్లు ఉన్నాయి. దానికి ఒక పైప్ లైన్ పడుతుంది. విను, బావిలో నీళ్లు ఉన్నాయని నీ ఇంటికి వస్తాయా? రావు. పైప్ వేయాలి నేను. పైప్ వేసింది కదా అని నీళ్ళు వస్తాయా? రావు. ఎందుకు? దానికి మనం ఒక నల్ల పెట్టాలి నేను. ఇవన్నీ ఉన్నా కానీ ఈ నీళ్ళు ఆన్ చేసుడు ఆఫ్ చేసుడు ఒకటి చేతిలో ఉంటుంది. పూర్తి తినాలి, చెప్పేసిన వినాలి. మోదీ గారి సర్కారు బావి. ఈ పైప్ ఎవరు తెలుసా? మీరు నెగ్గుకునే ఎంపీ. ఈ రోజు దాకా మీరు మీ ఎంపీ మీకు లేడు. 40 ఏళ్ల సంది మన ఎంపీ ఉన్నాడా అంటే ఫస్ట్ పైపు కూడా వేయలేవాడు. కానీ పాపం వీళ్ళందరూ ఏం చేసిండ్రు తెలుసా? చిన్న చిన్న ట్యూబులు వేసుకొని మీ వర్క్ రావాలని చాలా ప్రయత్నం చేసిండు. ఆ నల్ల ఆన్ ఆఫ్ మళ్ళీ ఎవరి చేతిలో ఉంటుంది తెలుసా? ఈడ మీరు ఎవరికైతే కాంగ్రెస్ని గెలిపించుకుంటే కాంగ్రెస్, బీఆర్ఎస్ని గెలిపించుకుంటే బీఆర్ఎస్. ఎందుకని అడుగుర్రి. దాన్ని అమ్మా, నన్ను ఖతం చేయని అమ్మా, ఇనే ఓపిక లేకుంటే.
ప్రతి ఒక్కరు ఇదే మాట చెప్తున్నారు.
చెప్పేదాకి.
చెప్పండి, చెప్పండి.
ఒక్క మనిషికి నీ ఓపిక లేదు. నువ్వు చెప్తే నేను విన్నానా లేదా? పోనీ ఇంకేమైనా చెప్పేడుతుండా? నేను ఇంటా, ఇంటా నేను. నీది ఖతమైందా ఇప్పుడు? అందుకే రెండు పద్ధతులు ఉండాలి. ఒకటి, ఈడ ఈ స్టేట్ల, తెలంగాణ స్టేట్ల మన పార్టీ అన్నా రావాలి, లేదా ఎంపీ అయినా మీ మనిషి అవ్వాలి.
మా ఏరియా ఎక్కువ రాజా సింగ్ వచ్చింది కదా.
ఆయన ఎమ్మెల్యే, ఎంపీ కాదు.
ఎమ్మెల్యే వచ్చింది.
అంటే ఎంపీ మీ మనిషి అన్నా ఉండాలి. ఇంక ఎంపీ ఏడవై కూర్చుంటాడు? మోదీ ఏడ ఉంటాడో పెద్ద ఆయన ఆడవై కూర్చుంటాడు ఎంపీ. అందుకు ఎంపీ మనోడు కాకపా, ఈడ గవర్నమెంట్ మనది కాకపా. ఇప్పుడు మన చేతిలో ఏముంది? ఎంపీ చేసుడు మన చేతుల్లో ఉంది. మనం ఎంపీని చేసుకుందాం. ఆ మనిషిని.
మీరు మనకు ఓటేస్తారా?
అందుకు స్త్రీని ఎందుకు పెట్టిండు ఆయన? బాధ తెలుస్తుంది స్త్రీకైతే. బిడ్డలు పాపలు వాళ్ళు ఎదగాలి, పెద్ద మనుషులు ఎత్తారు, బిడ్డలు వదిలేసిపోయిన వాళ్ళ పరిస్థితి అన్నీ ఒక స్త్రీకైతే ఇంకా బాగా తెలుస్తుందని గట్టి కొట్లాడి తెచ్చుకోవాలని ఈసారి నరేంద్ర మోదీ గారు ఒక స్త్రీని నిలబెట్టిండ్రు. అర్థమవుతుందా? తగ్గడ కొట్లాడుతున్నా నేను, నువ్వు గెలిపించుకో నన్ను. వీళ్ళందరూ ఇస్తుండ్రు చూడు మన వీడియో. ఆ దినం నీకు ఈడనైతే ఈడ, లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ నీకు పెన్షన్ ఇప్పించే బాధ్యత.
भारत माता की जय! भारत माता की जय! కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
మనము ఐకమత్యంతో ఉండి మన నరేంద్ర మోదీ గారిని మనం గెలిపించుకున్న నాడు మనకి ఏం కావాలంటే అది వస్తుంది. కానీ ఇన్నేళ్ల సంది ఎంపీ మనోడు కాకపా, ఈడ ఉండే చీఫ్ మినిస్టర్ మనోడు కాకపా, అందుకే మన జీవితాలు ఇట్లా పాడై ఉన్నాయి. అర్థమైందా తల్లి? అంతే అమ్మా, గట్లనే ఏం లేదు ట్రిక్ ఇందులో. మీరందరూ కలిసి నన్ను గెలిపించుకోర్రి. ఈడ వచ్చినా రాకపోయినా నేను సెంటర్ నుంచి తీసుకొస్తాను మీకు అన్ని. సరేనా అమ్మా? మంచిది.
धर्म युद्ध के लिए।